ఇక్కడ చూడండి ముఖం మీద. ఓ పూజ రూమ్లోకి వెళ్ళిపో, అమ్మ దగ్గరికి వెళ్ళిపో, అమ్మ పో, పూజ పో, పో పూజ పో, అమ్మ పూజ చేసుకుంటుంది పో పో పో, జేజే దగ్గర పో.
అమ్మ పో, అమ్మ పో.
అబ్బో పోయినావా?
తల్లి
ఓహో పోయినా అని చూపెడుతున్నావా? ఆ చెంబులో నీళ్ళు తీయకు, ఆ చెంబు తీయమ్మ, ఆ చెంబు తలెత్తుంది.
అనం
పాట పాడు ధన్విక, గంట కొట్టు జేజకు, పాట పాడు,
జగదభిరామ రఘుకుల
గంట కొట్టు బేట, గంట కొట్టు ధన్విక. అగరబత్తి ముట్టకు, దీపం ముట్టకు, గంట కొట్టు, గంట కొట్టు.
హలో,
బుద్ధిగా కూర్చోవాలి ధన్విక, అవే ముట్టొద్దు, తీయొద్దు,
అగ నీళ్ళు తీస్తున్నాం,
అదే వర్క్ కోసం ఫోన్ చేసినావు కదా.
నో
తీయద్దు తీయద్దు,
వాటర్ దాంట్లో అదే వాటర్ బాటిల్ దాంట్లో
గంట కొట్టు పెట్టు, గంట కొట్టు.
ఎక్కినావా నువ్వు?
దా తల్లి.
పాట పాడతా కదా పాడు.
పాడతలే అది కూడా.
విట్టల విట్టల వాడు
నేను దిగింది ఇప్పుడు వస్తున్నా, చేస్తున్నా.
మంగళారతి బేట.
నువ్వే షాప్.
నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు మే
లేదు, మా దగ్గర ఎవరైనా
నైవేద్యం నాన్న అది జేజ
రెండున తీసాను.
ఎంత వస్తుంటే నీకు పన్నెండు పదమూడు వేలు ఇస్తారు.
జేజది
మరి పన్నెండు వేలు ఇస్తాం, వస్తావా మరి?
జజా
గంటి
వెళ్తున్నావా?
కొట్టు పెట్ట, గంట కొట్టు. ఓ
గంట కొట్టు గంట కొట్టు గంట కొట్టు
జర సిస్టమ్ కంప్యూటర్ వర్క్ వస్తుందని పడతారు, రాదన్నావు కదా. రాదు.
ఇట్లా నేను చూసి
సీడీ ఇచ్చేసి ఆరు గంటలకు పంపుతారు.
జే జే జే
ఆటో నడుపుతున్నావు కదా. ఇప్పుడైతే తొమ్మిదిన్నర నుంచి ఎనిమిది అవుతున్నది, ఎనిమిదిన్నర అవుతున్నది, ఎండాకాలం కదా. మామూలుగా అయితే ఏడు గంటలకు అయిపోతుంది ఎండాకాలం కాబట్టి.
దా.
తొమ్మిదిన్నరకు వచ్చి తొమ్మిదిన్నర ఎనిమిది ఎనిమిది గంటలకు అయిపోతుంది. సరే సరే.
మంగళమిదిగనమ్మ గౌరమ్మ బంగారు తల్లివమ్మ, ఇంటిని పాపమూలు మా తల్లి నేడు కంటిని పాపమూలు, ఇంటి దైవం కంటే వంట వర తల్లి మంగళమిదిగనమ్మ గౌరమ్మ బంగారు తల్లివమ్మ, ఏకార్తి దూపార్తి మా తల్లి నేడు ఇష్టార్తి దీవార్తి, దీవించు దీపమూర్తి నా ప్రాణ చక్రవర్తి మంగళమిదిగనమ్మ మా గౌరమ్మ బంగారు తల్లివమ్మ, నవ్వుతూ పూజ చేతు నిమిడ నిండా పువ్వుల దండ వేతు, గల్లు గల్లున వచ్చి మా ఇల్లు నిండుకుంటే ఉల్లాసంగా పూజ ఎల్లా కాలం చేతు మంగాళమిదిగనమ్మ మా గౌరమ్మ బంగారు తల్లివమ్మ, ఎంత చక్కని రమ్మ కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ, ఏ వేళ చూసినా నీ పూజలమ్మ నీ.
పూజలమ్మ. ఏ వంక చూసిన శృంగారమమ్మ శృంగారమమ్మ. కోట లోపల కోట ఏడు కోటాలు ఏడు కోటాలు. కోటలో ఉన్నది ఘనమైన మఠము ఘనమైన మఠం. ఆ మఠమును ఎవ్వరు వర్ణింపలేరు వర్ణింపలేరు. పసుపు కుంకుమ పచ్చి టెంకాయ పలహారమమ్మ పలహారమమ్మ. నీలంపు కళ్యాణి నిలుచు త్రివేణి నిలుచు త్రివేణి. జారంపు కళ్యాణి అంబా భవాని అంబా భవాని. ఎంత చక్కని నమ్మ కాశీ గౌరమ్మ కాశీ గౌరమ్మ. ఏ వేళ చూసిన నీ పూజలమ్మ నీ పూజలమ్మ. ఏ వంక చూసిన శృంగారమమ్మ శృంగారమమ్మ. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం కురుక్షేత్ర విహాన్న పాసారూపాయ గీతాచార్య మంగళం.
అత్తమ్మ, ఆమె హారతి.
నువ్వు కూడా పట్టుకుంటావా ధన్విక హారతి? ఓ.
దీపాలు కాదు నాన్న.
మంగళ నీరాజనం సమర్పయామి.
ధన్విక.
అబ్బో, జే జే ముక్తున్నావా అమ్ము చిత్తలి?